ఉగ్రవాద సంస్థలతో ముడిపడిన పాకిస్తాన్ రాజకీయాలు. ఉగ్రవాదులతో పాకిస్తాన్ కీలక రాజకీయ నేతల సన్నిహిత సంబంధాలు మళ్లీ వెలుగులోకి వచ్చాయి. ఇటీవల పాకిస్తాన్ పంజాబ్ స్పీకర్ Malik Ahmad Khan ఉగ్రవాద సంస్థ Lashkar-e-Taiba డిప్యూటీ చీఫ్ Saifullah Kasuri, Lashkar చీఫ్ కుమారుడితో కలిసి వేదిక పంచుకుంటూ కనిపించారు. ఈ దృశ్యం పాకిస్తాన్ రాజకీయ నేతలు ఉగ్రవాదులతో ఎంత దగ్గరగా ఉన్నారో స్పష్టంగా తెలుస్తోంది. Lashkar-e-Taiba దక్షిణాసియాలో తీవ్ర ఉగ్రదాడులకు పాల్పడిన సంస్థగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. అంతర్జాతీయంగా ఈ ఉగ్రవాద సంస్థపై దృష్టి సారించగా, ఇక్కడ రాజకీయ నేతల ఈ సంస్థల నాయకులతో బహిరంగంగా స్నేహ బంధాలు చూపించడం ఆ దేశం నిజంగా ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటుందా అనే సందేహాలను రేకెత్తిస్తోంది. భద్రతా నిపుణులు ఈ రాజకీయ ఉగ్రవాది సంబంధాలు ప్రాంతీయ శాంతి భద్రతకు పెద్ద ముప్పుగా ఉందన్నారు. ఈ విధమైన సహకారం ఉగ్రవాద సంస్థలకు ధైర్యం ఇస్తుందని హెచ్చరించారు. ప్రపంచం ఈ అంశంపై గమనిస్తూ పాకిస్తాన్ ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుకుంటుంది. ఈ వ్యవహారం దక్షిణాసియాలో భద్రతా పరిస్థితులపై తీవ్రమైన ప్రభావం చూపనుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.